విమాన ప్రమాదంలో అజిత్ పవార్ కన్నుమూశారు. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ సంఘటన జరిగినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ రమేష్, చెప్పండి, ఈ దుర్ఘటనలో ఎంతమంది మృతి చెందారు, దానికి సంబంధించిన అప్డేట్.
భారతి, ఈరోజు ఉదయము మహారాష్ట్రలోని బారామతి నియోజకవర్గం లోపల ఈరోజు జరిగిన సంఘటన ఏదైతుంటుందో అది దురాదృష్టకరము. ఎందుకంటే మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ తన యొక్క బారామతి తన నియోజకవర్గంలోని బారామతి లోపల సభ నిర్వహణ కోసం సభ కోసం వెళుతున్న సమయం లోపల ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయం లోపల తను ప్రయాణిస్తున్న విమానము సాంకేతిక లోపాలతో ఆ విమానం క్రాష్ కావడం, పడిపోయి దాంట్లో ఉన్న మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్తో పాటు మరియు మరికొంతమంది ఆరుగురు కూడా సిబ్బంది అంటే విమాన సిబ్బంది కూడా మృతి చెందినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఈ యొక్క దుర్ఘటన అనేది అతి అంటే ఆ మహారాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక రకంగా ఆ శోక సముద్రంలో ఆ పాడేసినట్టుగానే చెప్తున్నారు వారు. అంతేకాకుండా ఈ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బారామతిని అంటే తాను అనేక ఒడిదొడుకులను ఎదుర్కొని ఈ యొక్క ఆ మహారాష్ట్ర లోపల ఈ యొక్క సర్కా మహాకూటమి లోపల లోపల ఉండి ఆ ఈసారి తాను ఆ తన తండ్రైన శరద్ పవార్ను కూడా ఎదిరించి తను అక్కడికి వెళ్ళి ఆ మళ్ళీ ఈ యొక్క బీజేపీతో కలిసి ఉప ముఖ్యమంత్రిగా కావడం, తను గెలవడం, మరి బారామతిని గత తను మొదటగా తన ఎక్కడైతే జీవితము ఆ ప్రారంభించాడో, రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడో తన నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా అక్కడ ఎంపీగా గెలవడం, మరి అక్కడి నుండి తర్వాత ఎమ్మెల్యేగా గెలుస్తూ చివరకు ఇప్పుడు ఈ యొక్క మొన్నటి ఎన్నికల లోపల మహారాష్ట్ర ఎన్నికల్లో మహాకూటమి నుండి అతను ఆ ఎమ్మెల్యేగా గె గెలుపొంది ఆ తండ్రితో విభేదించి వేరే కూటమిని పెట్టుకొని ఆ యొక్క పార్టీని ఏర్పాటు చేసుకొని దాంట్లో ఎమ్మెల్యే తన కూటమి సభ్యులందరినీ కూడా గెలిపించుకొని తర్వాత ఉప ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇది యొక్క సంఘటన అనేది మాత్రం విమాన క్రాష్ అనేది బాగా అందరికీ కూడా బాధాకరంగానే ఉంటుంది. మరి అందరు కూడా శోక సముద్రంలో ఉన్నారు. మరి అజిత్ పవార్ ఈ యొక్క తెలిసిన వార్త యొక్క తన యొక్క విమానం క్రాష్ అయిందని తెలిసిన వెంటనే ఆ మరి ఆ మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆ వెంటనే ఫడ్నవీస్ కూడా తన యొక్క ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేది కూడా విమానయాన శాఖకు ఆ యొక్క డీటెయిల్స్ తొందరగా పాగాలి. మరి వాటి ఏంది, దానికి కారణం ఏంటి, సాంకేతిక లోపం ఎందుకొరకు వచ్చిందని చెప్పి అన్నాడు. మరి ఈ యొక్క రకంగా చూసుకుంటే ఈ యొక్క అజిత్ పవార్ వాడిన విమానం కూడా అతి పురాతనమైన విమానము, అది పాత విమానం అని చెప్తున్నారు. దాంట్లో అనేకమైన సాంకేతికాలు కూడా సాంకేతిక లోపాలు ఉన్నాయని చెప్పి కూడా ఆ డిజిసిఏ అంటే ప్రాథమికంగా తేల్చడం జరిగింది. మరి ఇక్కడికి ఇప్పటికైతే ఆ యొక్క ప్రాంతానికి ఆ యొక్క ముఖ్యమంత్రి అంటే ఇది విమాన శాఖ అధికారులు కావచ్చు, మరి పోలీసు పోలీసు వారు కూడా అక్కడికి చేరుకొని అక్కడ ఏం జరిగింది, అతని యొక్క అజిత్ పవార్ శవాన్ని ఆ మృతదేహాన్ని కూడా ఆసుపత్రికి తరలించే సమయంలోనే అక్కడే మరి ఆసుపత్రి లోపల మరణించిందని చెప్పి ఆ డాక్టర్లు ధృవీకరణ చేయడం, మరి దీంతో ఆ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఆ శోక సముద్రంలో మునిగిపోయారు. మరి దాంతో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అజిత్ పవార్ ఎందుకంటే గత ఎంతో కష్టపడి ఈ యొక్క ఇంత స్థాయికి అంటే ఉప ముఖ్యమంత్రి స్థాయికి రావడం అనేది ఆ యొక్క ఆ బారామతి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా, మరి దాంతోపాటు మహారాష్ట్రలో ఉన్న ప్రజా ప్రజలందరూ కూడా ఇతను అంటే అజిత్ పవార్ తను ఏదైతే అనుకుంటాడో అనుకున్న పనిని సాధించేవాడు. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరిని అంటే ఎవరినైనా సరే నియోజకవర్గం లోపల తన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కూడా, ఆ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కూడా ఎవరినైనా సరే కష్టం వచ్చిందంటే తను ముందున్నానని చెప్పి చెప్తూ తను అనేక కష్టాలను ఎదుర్కొన్నా కానీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చి రావడం, మరి ఇప్పుడు ఈ యొక్క సంఘటన జరగడం, మృతి చెందడం అనేది బాధాకరమని కూడా అందరూ కూడా శోక సముద్రంలో మునిగిపోయారు. Bharati.
Right, thanks for the update Ramesh.
माणूस बघा की बघा इथं अलीकडे त्या माणसाचं तिथं आहे का?